దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన విషయముల్లో బాగున్నారా? మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన విషయాలలో సిద్ధపడి ఉండాలని ప్రేమపూర్వకంగా కోరుచున్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక రెండు వచనాలు చదువుకొని పరిశీలన చేద్దాం. ప్రేమ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 17వ వచనాన్ని మొదట చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 17వ వచనం. అయితే ప్రభువు ప్రతివానికి ఏ స్థితి నియమించెనో, దేవుడు ప్రతివానిని ఏ స్థితి యందు పిలిచెనో ఆ స్థితి యందే నడుచుకొనవలెను. ఈ ప్రకారమే సంఘములన్నిటిలో నియమించుచున్నాను. ఇంకొక వచనం కూడా చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయము 7వ వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయము 7వ వచనం చదువుదాం. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరములో ఒక ముల్లు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. ప్రేమన దేవుని పిల్లారా, చదవబడిన ఒక లేఖన భాగాలను మనం కానీ ఆలోచిస్తే దేవుడు ప్రతి మనిషికి కూడా ఒక స్థితిని నియమించి ఉన్నాడు. దేవుడు ప్రతి మనిషిని కూడా ఒక స్థితిలో ఉంచాలనుకుంటున్నాడు అన్నది మనకి ఈ యొక్క వచనాల ద్వారా అర్థమవుతుంది. మానవులుగా లోకస్తులు ఏ విధంగా ఆలోచిస్తారంటే, ఇదిగో నాకు ఆ స్థితి ఉంటే బాగుండు, నేను ఫలానా స్థితికి వెళ్తే బాగుండు, నేను బాగా ధనవంతుణ్ణైతే బాగుండు, నాకు పేరు బాగా గొప్ప పేరు వస్తే బాగుండు, నేను అది సంపాదిస్తే బాగుండు, నేను ఇట్లు వెళ్తే బాగుండు అని చెప్పి లోకస్తులు అనుకుంటారు. అయితే దేవుని యొక్క భయభక్తులు కలిగిన వారి విషయాలకు వచ్చేస్తే ప్రేమ దేవుని బిడ్డలారా, మనం ఎలా ఉండాలి అని దేవుడు అనుకుంటున్నాడో ఆ స్థితిలో ఉంటే మాత్రమే మనకు మేలు అన్నది మనము ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. చూడండి, దైవభక్తులుగా మనం కూడా ఆలోచన చేస్తుంటాం, దేవుణ్ణి అడుగుతుంటాం, ప్రభువా నాకు అది ఇవ్వా, నాకు ఆ స్థితి నియమించవా, నాకు ఈ పరిస్థితిలోకి తీసుకెళ్ళవా అని చెప్పి మనం దేవుణ్ణి అడుగుతూ ఉంటాం. కానీ ప్రేమను దేవుని బిడ్డలారా, ఒకసారి పౌలు గారు తన యొక్క మాటల్లో ఏ విధమైన ఆలోచన పౌలు గారి జీవితంలో, ఏ స్థితిలో పౌలు గారు ఉంటే మంచిదో దేవుడు నియమించాడు. ఆ విషయాన్ని పౌలు గారే స్వయంగా చెప్తున్నారు. చూడండి, ఏమని చెప్తున్నాడంటే 2వ కొరింథీ 12:7లో, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలుగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. పౌలు గారు ఎంతో గొప్ప దైవజనుడు. పౌలు గారు ఎంతో గొప్పగా దేవుని చేత వాడబడుచున్నారు. పౌలు గారిని దేవుడు ఎంతో గొప్పగా వాడుకుంటున్నాడు. అయితే గుర్తుపెట్టుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు ఏ స్థితిలో ఉంటే నరకాన్ని తప్పించుకుంటాడన్నది ముఖ్యం. ప్రతి మనిషి ఏ స్థితిలో ఉంటే నరకాన్ని తప్పించుకుంటాడన్నది ముఖ్యం. మనం ప్రధానమంత్రి అయ్యామా, లేదంటే కలెక్టర్ అయ్యామా, అందగాళ్ళు అయ్యామా, సినిమా యాక్టర్లు అయ్యామా, ధనవంతులయ్యామా, బలవంతులయ్యామా, ఇది కాదండి. దేవుడు మనం ఏ స్థితిలో ఉంటే మనల్ని నరకానికి పంపించకుండా ఉంటాడో ఆ స్థితి అవసరం. దేవుడికి ఉద్దేశం ఏంటి? మనం నరకానికి వెళ్ళకూడదని. నరకానికి ఎవరు వెళ్తారు? దేవుని ఆజ్ఞను మీరి ఇష్టానుసారంగా బ్రతికిన వాళ్ళు నరకానికి వెళ్తారు. మన జీవితాల్లో ఆలోచిస్తే కొన్ని కొన్నిసార్లు ఇది మంచి పనే కదా, ఇది చేసుంటే బాగుండేది, ఆ స్థితిలోకి నేను వెళ్ళుంటే బాగుండేది అని అనుకుంటాం. పౌలు గారి జీవితంలో ఒక ముళ్ళు ఉంచబడింది. పౌలు గారి జీవితంలో ఒక ముళ్ళు ఎందుకు ఉంచబడిందంటే, పౌలు గారు హెచ్చిపోకుండా నిమిత్తము ఆ ముళ్ళు ఉంచబడింది. ఒకవేళ ఆ ముళ్ళు లేకుండా ఉంటే పౌలు గారు హెచ్చిపోయి పాపంలో పడి నాకంటే గొప్పవాడు ఎవడు లేడనుకొని నరకానికి వెళ్ళే పరిస్థితి ఉండేది. చూసారా, పౌలు గారి జీవితంలోనే, పౌలు అంతటి గొప్ప మహనీయుడైన జీవితంలోనే దేవుడు ఏ స్థితిలో పౌలును ఉంచితే ఆ స్థితి పౌలుకు మంచిదో ఉంచాడు. ఇక మన జీవితాల్లోకి వచ్చేస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కొన్నిసార్లు మనం అనుకుంటాం, నువ్వు అక్కడ మాట్లాడుంటే చాలా బాగుండేది, నేనైతే అక్కడ బాగా వాక్యం చెప్పు ఉండేవాడిని, లేదంటే ఇదిగో ఆ పని అయితే నేను భలే చేసి ఉండేవాడిని, ఇదిగో ఆ స్థితి అయితే నాకు భలే ఉండేది, నేను ఇంకా బాగా చేసి ఉండేవాడిని అని మనం అనుకుంటాం. కానీ గుర్తుపెట్టుకోండి, మనకి ఎక్కడ గర్వం రాని స్థితిలో ఉంచాలో దేవుడికి తెలుసు. ఏ స్థితిలో ఉంటే మనకు గర్వం రాకుండా ఉంటుందో దేవుడికి తెలుసు. కాబట్టి మనల్ని పరలోకానికి నడిపించాలనుకున్న దేవుడు మనలో గర్వము దుష్ట హృదయము రాకుండుటకై దేవుడు మనల్ని అవసరమైన స్థితిలో ఉంచుతాడు. కనుక కొన్నిసార్లు మనం అనుకున్న సంఘటనలు జరగకపోవచ్చు, మనం అనుకున్న స్థితిలో మనం ఉండకపోవచ్చు, మనం అనుకున్నదంతా కూడా జరగకపోవచ్చు. దానికి కారణము దేవుడు మనల్ని ఏ స్థితిలో ఉంచితే మనకు మేలో ఆ స్థితిలో ఉంచడం. అది మేలే కదా. నరకానికి వెళ్ళడం కంటే తగ్గించుకొని పరలోకానికి వెళ్ళడం మంచిది కదా. ప్రేమ దేవుని బిడ్డలారా, గర్వించి నరకానికి వెళ్ళడం కంటే పరలోకం వెళ్ళడం మంచిదే కదా తగ్గించుకొని. కనుక పౌలు గారి యొక్క జీవితాన్ని మనం ఆలోచిస్తే పౌలు గారే గర్వించే పరిస్థితి వచ్చుండేది ఒకవేళ దేవుడు ఆ స్థితిలో పౌలు గారిని పెట్టుండకపోతే, ముళ్ళు పెట్టుండకపోతే. కనుక మన జీవితాల్లో కూడా ఎన్నో అభ్యంతరాలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవకాశాలు కోల్పోతుంటాం. దాని అర్థం ఏంటంటే మనం దేవుణ్ణి వెంబడిస్తున్నప్పుడు మనకు గర్వం రాకుండా మనల్ని మంచి స్థితిలో, తగ్గింపు స్థితిలో దేవుడు ఉంచి, ఉంచాల్సిన స్థితిలో ఉంచి, మనకు గర్వం రాకుండా మనల్ని నరకానికి పంపించకుండా పరలోకానికి పంపించాలన్న ఉద్దేశమే. అందుకే మొదటి కొరింథీ 7వ అధ్యాయము 17వ వచనంలో మనం చూస్తున్నాం. ప్రభు ప్రతివానికి ఏ స్థితి నియమించెనో, దేవుడు ప్రతివాన్ని ఏ స్థితి యందు పిలిచెనో ఆ స్థితి యందే నడుచుకొనవలెను. దేవుడి యొక్క అనుగుణంగా, దేవుని యొక్క వాక్యానికి అనుగుణంగా మనం తగ్గించుకొని ఉండాలి. దేవుడు మనల్ని ఏ స్థితిలో ఉంచాడో ఆ స్థితిలో దేవుణ్ణి స్తుతించాలి. అది మనకు మేలైనది ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా ఏ స్థితి మనం అనుకున్న స్థితి కాదు, దేవుడు అనుకున్న స్థితి మనకు కావాలి. మనం మానవులుగా రకరకాల ఆలోచనలు చేస్తాం, కానీ దేవుడు అనుకున్న స్థితి మనకు బెటర్. దేవుడు అనుకున్న స్థితియే మనకు క్షేమము, మనకు మంచిది, మన జీవితానికి అభివృద్ధి, మనకు భద్రత దేవుడు అనుకున్న స్థితే. కాబట్టి ఆ స్థితిలోనే ఉందాం. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సమస్య వచ్చినా, ఏమొచ్చినా కూడా దేవుడి పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తూ ఆయన వాక్యానుసారంగా నీతిగా బతుకుతూ మనకు దేవుడిచ్చిన స్థితిలో మనం నిలబడిన ఎడల అది మనకు మేలు. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, మా రక్షకుడైన తండ్రి, నీకు స్తోత్రం. అవును ప్రభు, నీవు మమ్మల్ని ఏ స్థితిలో ఉంచాలనుకున్నావు ఆ స్థితిలో ఉంచితేనే ప్రభు మాకు మేలు తండ్రి. ఇదిగో మా సొంత ఆలోచనలు, సొంత బుద్ధి నాయన చెడుది, మా యొక్క సొంత జ్ఞానం పనికిరానిది, గర్వం వచ్చేస్తుంది ప్రభు. మా యొక్క సొంత ఆలోచనలన్నీ కూడా ప్రభు నాయన పనికిరానివి, పాపానికి సంబంధించినవి. కాబట్టి నాయన, మా సొంత ఆలోచనలు కాకుండా, మా సొంత ఆలోచనలతో వెళ్తే మేము దారి తప్పిపోతాం, మా సొంత శక్తి బలంతో మేము నిలబడలేము. కనుక తండ్రి, నీవు మమ్మల్ని ఏ స్థితిలో ఉంచాలనుకున్నావు, ఏ స్థితి అయితే మాకు మంచిదో ఆ స్థితిలోనే మమ్మల్ని కొనసాగించు, పరలోకం వెళ్ళే వరకు కూడా. ఈ వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో అదిగో ప్రభా, పౌలు గారి జీవితంలోనే ఆ స్థితి అవసరమైతే మరి మా యొక్క జీవితంలో ఇంకా ముఖ్యం కదా. కాబట్టి తండ్రి, ఈ వాక్యం వింటున్న వారందరినీ కూడా దీవించు, ఆత్మీకంగా బలపరచు, ప్రతి అనారోగ్యాన్ని దూరొచ్చి, ప్రతి అవసరాన్ని తీర్చి నీవు అనుకున్న స్థితిలో అందరిని ఉంచమని క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.